హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. చూసారా నా పైట, కొత్త రకం పైట వేసాను అనమాట. అంటే ఇవి ఎక్కువ ఇండియాలోనే ఉంటుంది. ఇదో ఈ మాదిరి ఉంటుంది అనమాట. హాఫ్ శారీ, హాఫ్ మన డ్రెస్సుల మీద ఉంటుంది కదా చున్నీ, దాన్ని అయితే ఇలా అయితే కట్టుకున్నాను అనమాట. ఇది మన ఇండియాలో ఎక్కువగా యూస్ చేస్తారు. నాకు తెలిసినంత వరకు మన నాకు తెలిసినంత వరకు మా సైడ్ అయితే ఎక్కువగా ముస్లిమ్స్ వాడతారనమాట ఇట్లా ఈ మాదిరి పైట ఇలా కట్టుకోవడం. అది కూడా ఎస్పెషలీ డ్రెస్సులు వేసుకున్నా లేకపోతే ఇట్లా నైటీలు ఏదన్నా వేసుకున్నా కానీ ఇట్లయితే కట్టుకుంటారనమాట పైట అనేది. ఎందుకంటే మనం కిందికి వంగి ఊడ్చడానికి కానీ కడగడానికి కానీ ఏదైనా ముగ్గులు పెట్టుకోవడానికి కానీ చాలా వీలుగా ఉంటుంది ఇట్లా పైట వేసుకుంటే. అంటే ఉంటారు కదా మెయిన్ రోడ్లో ఇట్లా వంగితే అమ్మ ఎక్కడ కనపడుతుంది ఏం కనపడుతుంది, ఆడవాళ్ళ సహజం అండి ఇది. మీకే ఇది మగవాడికి చిత్రంగా అనిపించవచ్చు కానీ ఆడవాళ్ళకి సహజం. వంగితే ఎక్కడ కనపడుతుందో ఏమో అని ఇట్లా కూర్చుని ఇట్లా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఇట్లా ఈ పైట ఇట్లా వేసుకొని చేసుకుంటే మాత్రము ఎటువంటి టెన్షన్ ఉండదు. నేను కూడా ఇంటికాడ ఇట్లే వాడతాను. కానీ మేము ఉండే సర్కిల్లో మా మా అమ్మగారి సైడు, అంటే మా అత్తగారి సైడు ముస్లిమ్స్ లేరులేండి, మా అమ్మగారి సైడ్ అంతా ముస్లిమ్సే. సుండుపల్లె అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది. సుండుపల్లె అంటే పల్లె ఉందని చెప్పి అది పల్లె విలేజ్ అనుకుంటారేమో, విలేజ్ కాదు, మండలం అది. సుండుపల్లి అనేది ఒక మండలము, అన్నమయ్య జిల్లా సుండుపల్లె మండలం అనమాట మా అమ్మగారు ఊరు. అక్కడ ఎక్కువ ముస్లిమ్సే ఇలా ఇలా వేసుకోవటము, ఈ కట్లో ఇలా ఉండటం వచ్చి నేను ఎక్కువ ముస్లిమ్సే వేసుకునేది చూశానన్నమాట. వాళ్ళు ఎక్కువ డ్రెస్సులు వేసుకుంటారు కదా, బేగం వేసాను అనమాట. వాకిలు ఎవరైనా తటక్కని తీసారనుకోండి డమాలను బొగులుతుంది వెనకాల తలకాయ, అందుకని వాకిలు వేసేసాను. ఎక్కడ మాట్లాడుతున్నావు అలాగా వాళ్ళైతేనే వాళ్ళే ఎక్కువ వేసుకుంటా ఉన్నారు. అది నాకు ఇప్పుడు నా చిన్న రీల్స్ చేస్తామంటే నాకు ఇట్లా వేసుకొని తీయాలా అనిపించింది అనమాట. అందుకని ఇంకా ఈ చున్నీ అయితే వేసుకున్నాను అనమాట. ఇలాగా చూడండి వడ్డానం లాగా ఉంది. మేము ఎప్పుడూ వడ్డానం పెట్టుకోలేదులేండి, మాకు ఆ స్తోమత కూడా లేదు. ఆ స్తోమత లేదు ప్లస్ రాదు, రెండు లేదనమాట. మెయిన్ ఈ బయట చూసారు కదా, అందుకే ఇక్కడ కూడా ఎవరైనా పనులు చేసేటప్పుడు నైటీలు వేసుకొని చేస్తూ ఉంటారు చూడండి, వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. హోసులు బయట బయట కడుగుతూ ఉంటారు కదా బయట పక్క అంతా, అట్లాంటి వాళ్ళకు ఇట్లా వేసుకుంటే సరిపోతుంది, పెద్దగా టెన్షన్ ఉండదు, హ్యాపీగా మన పని మనం చేసేసుకోవచ్చు. నాకు కూడా ఇప్పుడే తెలిసింది, అరే నేను ఎందుకు వాడలేదు ఇన్ని రోజుల నుంచి అని అనిపించింది అనమాట. ఇప్పుడు ఎందుకో ఓ చిన్ని ఇట్లా పైన వేసుకుని ఉంటే అనిపించి చేస్తున్నా. మెయిన్ ఇది కాదు, ఇట్లా ఇది ఒకటి ప్లస్ ఇది అయిపోయింది కదా, దీని గురించి అయితే అయిపోయింది. ఇంకొకటి చూపిస్తాను చూడండి. నేను ఈరోజు ఒక చిన్న వీడియో అయితే తీసాను అనమాట. అందులో అంటే రీల్స్ చేశాను, అందులో పూలు పెట్టుకొని ఉంటే కొన్ని కామె కామెంట్స్ అయితే వచ్చాయి, అవి ప్లాస్టిక్ పూల ఏమి ఎట్లా అని. అందుకని వాటి గురించి అయితే చెప్తున్నాను చూడండి. ఎంటికలన్నీ ఉన్నాయన్నమాట, వాటికి తీసేసిన. ఇవి ప్లాస్టిక్ పూలు కాదు, అలా అని ఒరిజినల్ పూలు కూడా కాదు. చూడండి ఇవి ఇవి ఆర్టిఫిషియల్. అంటే మాకు ఎప్పుడైనా పెట్టుకోవాలి పూలు అంటే ఇట్లా ఏదైనా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకోవాలి అనుకున్నప్పుడు మాకైతే పూలు అప్పుడప్పుడు దొరకవు కదా. మల్లెపూలు మల్లెపూలు అనమాట. ఎవరికి కావాలి ఎవరికి కావాలి మల్లెపూలు? ఇలా అండి, ఎవరికి కావాలి మల్లెపూలు? ఇవి బాగా చూడండి, తర్వాత చెప్తానులేండి ఇవి ఏమి పూలు అనేది. ఇదిగోండి కనపడుతున్నాయా? ఇవి ఒకప్పుడు బాగా ట్రెండింగ్ అనమాట కువైట్లో. ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలీదు, చాలా ట్రెండింగ్. వీటిల్లోనే రకరకాలుగా చేసేది. నేను కూడా ఇంకొక రకం పూలు కూడా చేసి పెట్టాను అనమాట ఇవి, కానీ అల్లడానికి టైం కుదరలేదు. కుదిరినప్పుడు అల్లి అవి కూడా మీకు చూపిస్తానులేండి. ఇవి నేనే చేశాను, నేనే చేసుకున్నాను అనమాట. అంటే యూట్యూబ్లో వీడియోస్ అవి, యూట్యూబ్లో కాదు టిక్టాక్లో. అప్పటికి ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు ఈ పూలు అల్లినప్పటికి. ఇవి అల్లి కూడా ఒక సంవత్సరం పైనే అవుతుంది, ఇంకా ఎక్కువే ఉంటుంది. అప్పటికి ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయలేదన్నమాట నేను. అప్పుడు అల్లానమాట. నాకు, మా అక్కకి, దుర్గాకి అందరికీ సపరేట్ సపరేట్గా అల్లిన. ఇవి దుర్గా పూలు, నా పూలు ఎక్కడున్నాయో కనపడలేదన్నమాట, అందుకనే దుర్గా పూలు చూపిస్తున్నా. ఇవి ఏం పూలు అంటే క్లినిక్స్, క్లినిక్స్ అంటారు అరబీలో. మన ఇంగ్లీష్లో వచ్చేసి, ఇంగ్లీష్లో కానీ ఇంటికాడ టిష్యూ పేపర్ ఉంటుంది కదా, మనం తినిన తర్వాత చేతులు కడుక్కొని తుడుచుకుంటాం కదా టిష్యూ పేపరు, అట్లా ఆ టిష్యూ పేపర్ అనమాట ఇది. ఇదిగోండి టిష్యూ పేపరు ఇట్లా మల్లె మొగ్గల్లాగా చేసి దీన్నైతే ఇలా పూలు మాలలుగా కట్టాను అనమాట. ఎలా ఉన్నాయి పెట్టుకుంటే కొంచెం అంటే బాగా గమనిస్తే కానీ తెలియదు కదా, లేకంటే ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, అంటే ఎప్పుడైనా ఫోటోలకి ఇప్పుడు ఫో ఇప్పుడు ఇప్పుడు చూడండి ఎంత అందంగా ఉన్నాను కదా, నాకు నాకే అందంగా అనిపిస్తుంది, మీకు కూడా అలా అనిపిస్తుందా లేకపోతే నాకు నేనే ఓవర్ రియాక్ట్ అవుతున్నానో తెలీదు అని. కానీ ఎవరు ఏ ఆడవాళ్ళైనా సరే పూలు పెట్టుకుంటే మాత్రం ఇంకొకరు ఇంకొంచెం అందంగా అయితే కనపడతారు ఆడవాళ్ళు కదా. ఇదిగోండి ఇట్లా ఎప్పుడైనా మనకు ఫోటోలకు అంతే, నేను ఫోటోలకు మాత్రమే ఫోటోలు మాత్రం తీసేసుకొని మళ్ళీ తీసి ఇట్లా డబ్బాలలో వేసి పెట్టుకుంటామన్నమాట. ఇట్లా పెట్టుకుంటే జాగ్రత్తగా ఉంటాయి. మళ్ళీ మనకు కావాలా అన్నప్పుడు తీసుకొని పక్క పిన్ను పెట్టేసుకొని పెట్టుకోవాల్సిందే. అలా ఇవి ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను చూడండి. ఒక రెండు మూడు పూలు మీకు అర్థమవుతుంది ఇవి ఎలా చేశాను నేను అని. చూడండి, మీకోసం అయితే టిష్యూ పేపర్ అయితే తీసుకొని వచ్చేసాను. అదే తినిన తర్వాత చేతులు తుడుచుకుంటాం కదా అది. ఇప్పుడు దీన్ని మనము ఏం చేసేది లేదు, ఇట్లా ఇట్లా ఉంటుంది కదా, దీన్ని కొంచెం ఇలా మడుచుకొని కొంచెం ఇలాగా చూడండి, ఇలా ముడుచుకొని, అంటే మనకు మొగ్గ ఏ సైజులో కావాలా, పెద్ద మొగ్గలు కావాలన్నా చిన్న మొగ్గలు కావాలన్నా అనే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇక్కడ వరకు తుంచేసుకొని ఈ రౌండ్ ఉంది కదా, దీన్ని కొంచెం గుండ్రంగా చేసేసుకోవాలి. ఇదిగోండి, గుండ్రంగా చేసుకొని మళ్ళీ ఇందులోనే కొంచెం అంతా ఇట్లా చింపుకొని మనం ఇప్పుడు ఏదైతే ఈ గుండు చేసామో, ఈ గోలుగుండు ఉంది కదా, దీన్ని ఇదిగోండి దీన్ని తీసుకొని వెళ్ళి ఇలాగ దీంట్లో పెట్టేసి ఇదిగోండి ఇలాగా మడిచేసుకోవాలి. దాంట్లో పెట్టి మూసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడు దీ ఈ కొనలు ఉంటుంది కదా, దీన్ని ఇట్లా, నా చెయ్యి ఆరిపోయింది బాగా, అందుకే తిరగడం, ఇట్లా తిప్పేసుకుంటే మగ్గలాగా తయారైపోతుంది. ఇదిగోండి మల్లె మొగ్గ. ఇంకా దీనికి మనం ఇక్కడ కింద కలర్ కొట్టుకుంటే కనుక మనకి ఏ కలర్ కావాలి అంటే, కాడలు వచ్చేసి కొంచెం మనకు గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, ఆకుపచ్చలో లేతగా ఆకుపచ్చ కలర్లో, చిలకపచ్చ కలర్లో కొంచెం అలా ఉంటాయి కదా, అలా మొత్తంగా అంతే. మళ్ళీ ఇంకొంచెం ఇలా మీకు ఎంత చిన్న మొగ్గ కావాలన్నా పెద్ద మొగ్గ కావాలన్నా అని మొగ్గలను బట్టి ఇలాగ చూడండి ఇలా నలిపేసుకోవడము. మీరు ఇలా కూడా పెట్టి చేసుకోవచ్చు. మీకు ఇంత ఎంత కావాలో అందాజు తెలియదు అనుకుంటే, ఇప్పుడు మన నేను ఈ గుండు చేశాను కదా, ఇదిగోండి గుండు, చిన్న గుండు కనపడుతుంది కదా, ఈ చిన్న గుండునెత్తి ఇందులో పెట్టేసుకుంటున్నా క్లినిక్స్లో. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, ఇదిగోండి ఇక్కడ. ఇంకా దీన్ని మనకు ఎంత పొడుగు ఎంత పొడుగు కావాలన్నా ఎంత పొడుగు తుంచేసుకొని ఇదిగోండి ఇలా అనేసుకుంటే మన మొగ్గ అనేది రెడీ అయిపోతుంది. అట్లా కలర్లు కొట్టేసుకొని పెట్టేసుకోవాలి.
ఇలా మొగ్గలన్నీ తయారు చేసుకొని మళ్ళీ దీనికి కలరు మన స్కెచ్ పెన్నాలు, అంటే నా దగ్గర స్కెచ్ పెన్నాలు ఉన్నాయన్నమాట. దాన్ని అంతా ఇట్లా కూర్చొని నేను దుర్గా అంతా గ్రీన్ కలర్ అంతా కొట్టి ఆ తర్వాత మామూలుగా మగ్గలు అల్లేసుకున్నాం అనమాట. ఇందులోనే కనకాంబరాలు, కాకడాలు అట్లా చాలా రకాలుగా చేశారు. నాకు అవన్నీ అంత రాలేదు. నాకు వచ్చిన డిజైన్లో ఇంకొన్ని రకాలైతే పూలు అయితే చేసి పెట్టాను అనమాట. అవి కూడా మొత్తం ఫినిష్ అయిన తర్వాత అవి ఎలా వచ్చాయి అనేది కూడా చిన్న వీడియో అయితే పెడతాను, ఓకేనా? సరేనా? చూసారు కదా నా నేను పెట్టుకున్న పూలు, నేనే నా ఓన్గా తయారు చేసుకొని పెట్టుకున్న పూలు అనమాట. ఇలా అండి నా పూల స్టోరీ. నచ్చిందా? ఇదిగోండి, మీకు కూడా తీసుకోండి. నచ్చితే మీరు కూడా పెట్టుకోవచ్చు. ఎవరికి కావాలా మల్లెపూలు ఎవరైనా తీసుకోవచ్చు, <laughs> కువైట్లో ఉండేవాళ్ళు, ఎందుకంటే దొరకవు కదా. అన్నీ ఇలా గుండుగా చేసుకొని ఇవంతా స్కెచ్ పెన్నాలతో గీసాను అనమాట నేను. చూడండి బాగా తెలుస్తుంది ఇక్కడంతా. చాలా టైం పట్టిందిలేండి ఇవన్నీ చేసుకొని చేయటానికి. నాకైతే ఒక రెండు రోజులు, రెండు రోజులు మూడు రోజులు పట్టింది. అంటే చాలా రోజులు అయిపోయింది కదా, గుర్తులేదనమాట. సంవత్సరం పైన అయింది నేను ఇవి చేసి. ఇలా అండి నా మల్లెపూల స్టోరీ ఎలా ఉంది? మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి, సరేనా? ఇంటికాడ కూడా చేసి పెట్టుకోండి, ఓకేనా? అందరికీ మల్లెపూలతో బాయ్. Anitha bye. మన వీడియో చూస్తున్నారు కదా, మన వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? బాయ్.